కొత్తగా పెళ్ళైన జంటకి ఆ రోజు మొదటి రోజు. సాంప్రదాయం ప్రకారం అన్ని ఏర్పాట్లు చేశారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దగ్గరికి వచ్చి ఆమె అందాన్ని పొగుడుతూ ఉంటాడు. కాని పెళ్లి కూతురు మౌనంగా ఉంటూ కన్నీరు తెచ్చుకుంటుంది. పాపం పెళ్లి కొడుకు ఏమనుకున్నాడో కాని ఆమె చేతిని పట్టుకుని నీకే లోటు లేకుండా నేను చూసుకుంటానని మాటిస్తాడు. కాని పెళ్లి కూతురు వెంటనే ఇలా అంటుంది, మీరు ఈ రాత్రి నాకు ఎంత సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వాలి అనుకుంటున్నారో ఇవ్వండి, అలాగే నా నుండి కూడా అన్నీ పొందొచ్చు, ఎందుకంటే ఆ అధికారం మీకుంది. కానీ రేపు ఉదయాన్నే మాత్రం నా శవాన్ని నా పుట్టింటికి పంపండి అని అంటుంది. ఈ మాటకి పెళ్లికొడుకు ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎందుకంటే తనతో అప్పటి వరకు అలా మాట్లాడినా తను వెంటనే శవం అనేసరికి అతడు షాక్ అవుతాడు. మరి ఆ పెళ్లి కూతురు ఎందుకలా అంది, అసలేం జరిగింది, చివరికి పెళ్లి కొడుకు ఏం చేస్తాడు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగిన ఒక అద్భుతమైన కథ. మరి అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని బస్తీ అనే జిల్లాలో ఓ పోలీస్ స్టేషన్ పరిధిలో ఘోర్ అని ఒక గ్రామం ఉంది. అయితే ఆ గ్రామం నుంచి ప్రతిరోజు నలుగురు అమ్మాయిలు కాలేజీలో డిగ్రీ చదువుకోవడానికి జిల్లాకు వెళ్లి వస్తూ ఉండేవారు. ఇక వారందరూ కూడా బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. అయితే వాళ్ళ ఊరు నుండి జిల్లాకి ఒక 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలా వాళ్ళు రోజు 20 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటారు. దానికోసం ఆ అమ్మాయిలు ప్రతిరోజు ఒక నదిని దాటి బస్సెక్కి వారి కాలేజీకి వెళ్తూ ఉండేవారు. అయితే ఆ నదిని దాటడానికి ఒక వంతెన కూడా ఉంటుంది. ఇక ఆ నది పేరు కువాను నది. అలా ఆ బ్రిడ్జ్ దాటుతూ బస్సెక్కి కాలేజీకి వెళ్లి మధ్యాహ్నం 3 నుండి 4 గంటల తర్వాత తిరిగి మళ్లీ తమ గ్రామానికి చేరుకునేవారు ఆ అమ్మాయిలు. అయితే ఆ వంతెన మీదకి కొంతమంది సూర్యోదయం అలాగే సూర్యాస్తమయం చూడటానికి వస్తూ ఉంటారు. అలాగే ఆ వంతెన మీద ఫోటోలు మరియు సెల్ఫీలు తీసుకుంటూ సమయాన్ని గడుపుతూ ఉండేవారు. ఇక మరికొంతమంది చేపలు పట్టుకునేవారు కూడా ఆ వంతెన మీదే ఉండేవారు. అంతేకాదు, ఈ కాలేజీకి వెళ్లి నలుగురు అమ్మాయిలు కూడా వంతెన మీద బస్ కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. అయితే ఆ మత్స్యకారుల్లోని ఒక యువకుడి పేరు రామ్ నిసార్. ఇక రామ్ చేతిలో ఒక మ్యాజిక్ ఉందేమో అన్నట్లుగా అతను ఎప్పుడూ కూడా తన తోటి మత్స్యకారులతో పోలిస్తే ఎక్కువగా తన వలలో చేపలు పడుతూ ఉండేవాడు. అందుకే మిగిలిన వారందరూ కూడా రామ్ని నిజంగా చేపలను వలవేయటంలో మాస్టర్వి అంటూ పొగిడేవారు. అయితే ఒకరోజు ఆ అమ్మాయిలు కాలేజీ నుండి తిరిగి వస్తున్నప్పుడు ఆ నలుగురు అమ్మాయిలలో ఒక అమ్మాయి రామ్ దగ్గరికి వెళ్ళి అతన్ని ఈ విధంగా అడుగుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా ప్రతిరోజు అతన్ని ఒక తన పక్కనున్న యువకులు పొగడ్డం వింటుంది కాబట్టి.
అందుకే ఆ అమ్మాయి రామ్తో నువ్వు నిజంగా చేపలు పట్టడంలో అంత మాస్టర్వి అయితే నాకు కూడా చేపలు ఎలా పట్టుకోవాలో నేర్పిస్తావా అని అడుగుతుంది. దాంతో అతను ఎందుకు నేర్పను, మీరు అడిగితే ఖచ్చితంగా నేర్పిస్తాను అని వెంటనే అంటాడు. అయితే ఆ అమ్మాయి పేరు వచ్చేసి రూపా సింగ్. అలా ఒకరోజు రామ్ రూపకి చేపలు వల ఎలా చేయాలో నేర్పిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామ్ రూపతో ఇప్పుడు నేను వల వేసిన వెంటనే చేపలు పట్టాయో లేదో చెప్తాను, వెంటనే మీరు వలని బయటికి లాగేసేయండి అంటాడు. ఆ తర్వాత రామ్ వలలో చేపలు పడ్డాయి, వలను బయటికి లాగండి అని రూపతో అంటాడు. ఇక ఎప్పుడైతే రూప ఫిషింగ్ రోప్ని బయటికి లాగుతుందో అప్పుడు ఆ వలలో పడిన చేప అనేది చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక అందుకే రూప ఆ వలను ఒక్కతే లాగలేకపోతుంది. దీంతో ఆమె రామ్తో నువ్వు కూడా లాగు, లేదంటే మళ్ళీ ఈ చేపలు నీటిలో పడిపోతాయేమో అని అరుస్తుంది. వెంటనే రామ్ ఆ ఫిషింగ్ రోప్ని పైకి లాగుతాడు. ఇక ఇద్దరూ కూడా ఆ విధంగా చేపలు పడుతున్న సమయంలో అప్పుడప్పుడు రామ్ చేతులు రూప చేతుల్ని తాకుతూ ఉంటాయి. కొన్నిసార్లు రూప జుట్టు రామ్ని తాకితే ఇంకొన్నిసార్లు ఆమె ముఖంని కూడా రామ్ తాకుతూ ఉండేవాడు. ఇక ఆ విధంగా ఆ రోజు రామ్ రూప ఇద్దరు కూడా కలిసి చేపలు పట్టారు. ఇక రామ్తో గడిపిన ఆ సమయం అనేది రూపకి బాగా నచ్చుతుంది. ఆ తర్వాత రూప రామ్కి బాయ్ చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత రామ్ కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు రాత్రి రామ్ నిద్రపోవటానికి పడుకున్నప్పుడు అతనికి అస్సలు నిద్ర పట్టదు. అతనికి రూపతో గడిపిన క్షణాలు బాగా గుర్తుకొస్తూ ఉంటాయి. అలా ఆ రోజు రాత్రంతా రూప గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ జ్ఞాపకాలనేవి రామ్కి నిద్ర లేకుండా చేస్తాయి. అలా ఆమె గురించి ఆలోచిస్తూ మొత్తానికి నిద్రలోకి వెళ్తాడు. ఇక రూపను చూడడం కోసం మరుసటి ఉదయాన్నే లేచి మళ్ళీ బ్రిడ్జి మీదకి వెళ్తాడు. అయితే రూప తన ఫ్రెండ్స్తో పాటు బస్సు ఎక్కడానికి వంతెన మీదకి వెళ్తూ ఉండగా అక్కడ రామ్ ఒక్కడే ఉంటాడు. దీంతో రూప అతనితో, ఏంటి రామ్, ఈరోజు చేపలు పట్టడానికి అందరికంటే ముందొచ్చినట్టున్నావని నవ్వుతుంది. ఇక వెంటనే రామ్, అవునండి, ఈరోజు చేపలు ఎక్కువగా పట్టాలి అని అనుకుంటున్నాను, అందుకే కొంచెం నేను ముందుగానే వచ్చాను అని అంటాడు. ఇక రూప, సరే మా కాలేజ్కి వెళ్ళడానికి టైం అవుతుంది, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు నాకు చేపలు పట్టడం నేర్పిస్తావు కదా అని వెళ్ళిపోతుంది. వెంటనే రామ్ ఖచ్చితంగా అని ఆమెను చూస్తూ బాయ్ చెప్తాడు. అయితే ఆ రోజు ఉదయం తనని చూడడం కోసమే రామ్ అంత ఉదయాన్నే వచ్చాడన్న విషయం రూపకు తెలియదు. ఇక ఆ రోజు కాలేజ్కి వెళ్ళిన తర్వాత సాయంత్రం సమయం అవుతుంది. ఇక 3 నుండి 4 గంటల సమయంలో రూప మళ్ళీ కాలేజ్ నుండి బస్ ఎక్కి వంతెన మీద తిరుగుతుంది. ఇక ఆ సమయంలో అక్కడ రామ్ చేపలు పడుతూ ఉండడాన్ని రూప చూస్తుంది. వెంటనే రూప రామ్ దగ్గరికి వచ్చి చేపలు పట్టడం మొదలు పెడుతుంది. ఇక ఆమె కూడా 4 నుంచి 5 ఫిషింగ్ రోప్స్ నదిలోకి విసురుతుంది. ఇక 5 వలల్లో కూడా చేపలు పడతాయి. దీంతో వెంటనే రూప ఆ వలను బయటికి లాగుతుండగా కూడా రామ్ ఆమె దగ్గరికి వస్తాడు. అలా ఇద్దరి చేతులు కూడా ఒకరినొకరు తాకుతూ ఉంటాయి. అలాగే వారిద్దరి శరీరాలు కూడా ఒకరినొకరు తాకుతూ ఉంటాయి. అయితే ఆ విధంగా వారు చాలాసేపు గడుపుతారు. ఎందుకంటే వారు 4 నుండి 5 చేపలని ఆ వల నుండి బయటకు తీస్తారు కాబట్టి. ఆ తర్వాత రూప, సరే రామ్, ఇక నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్తూ ఉండగా ఇక వెంటనే రామ్ రూపని ఆపి, నువ్వు పట్టిన చేపలు నువ్వే తీసుకెళ్ళి అంటాడు. ఇక వెంటనే రూప చిరునవ్వు నవ్వుతూ, ఏంటి ఈ చేపలను వేలాడతీసి నేను ఊరికి తీసుకుని వెళ్తే బాగుండదులే, నువ్వే తీసుకుని వెళ్ళు అని చెప్తుంది. అయితే రామ్ మాత్రం ఒక్క చేపైనా సరే తీసుకుని వెళ్ళొచ్చు కదా అని రూపతో అంటాడు.
అయితే రూపా పక్కనున్న మరొక అమ్మాయి అప్పుడే రామ్ను ఎగతాళి చేస్తూ, నిజంగా మాకు ఈ చేపలు ఇవ్వాలి అనుకుంటే నువ్వు వీటిని వండి మాకు చేపల కూర పెట్టినా సరే మేము తింటామని చెప్తుంది. అయితే రామ్ ఇప్పటికెప్పుడు నాకు వీటిని వండి మీకు తినిపించడానికి నా దగ్గర ఎటువంటి వంట సామాను కూడా లేదు అని అంటాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి కూడా సరే సరే అని రామ్కి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. అయితే ఆ మరుసటి రోజు ఉదయం ఆ అమ్మాయిలు వంతెన మీదకి వచ్చే సమయానికి రామ్ వారి కోసం కొన్ని చేపలు వండి తీసుకుని వస్తాడు. ఆ తర్వాత అమ్మాయిలు బ్రిడ్జి వద్దకి రాగానే తాను వండిన చేపల కూరను వారికి ఇస్తాడు. ఇక అమ్మాయిలు కూడా నిజంగానే రామ్ వారి కోసం చేపల్ని వండి తీసుకుని వచ్చాడని చూసి ఆశ్చర్యపోతారు. తర్వాత నలుగురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి రూపతో, రూపా నిన్ను రామ్ ఇష్టపడుతున్నాడేమో అని నాకు బాగా అనుమానంగా ఉంది, లేదంటే అతను సరదాగా అన్న మాటల్ని పట్టుకుని నీకోసం ఎందుకు చేపలను వండి తీసుకుని వస్తాడా అని అంటుంది. కానీ రూప మాత్రం అలాంటిదేం లేదు, ఏదో స్నేహం కొద్దీ అలా చేశాడేమో అనుకుంటుంది. ఆ విధంగా కొన్ని రోజుల పాటు రూప కాలేజ్కి వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు రామ్ రూప కోసం ప్రతిరోజు ఎదురు చూస్తూ ఆ వంతెన మీద కనిపిస్తూ ఉండేవాడు. ఇక అప్పుడప్పుడు కొన్నిసార్లు ఎప్పట్లాగానే వాళ్ళిద్దరూ కలిసి చేపలు పడుతూ ఉండేవారు. ఇక ఆ సమయంలో వారిద్దరూ ఒకరికొకరితో మాట్లాడుకుంటూ ఉండేవారు. ఒకరోజు చేపలు పట్టే సమయంలో రూప రామ్ని నువ్వేమైనా చదువుకున్నావా అని అడుగుతుంది. దాంతో రామ్ అవును నేను చదువుకున్నాను, లక్నో కాలేజ్ నుండి బీఫార్మసీ చేశానని అంటాడు. అయితే మా అమ్మ చాలా అనారోగ్యానికి గురైంది. ఇక డాక్టర్ ఆమెకి ప్రతిరోజు చేపల ఆహారంగా ఇవ్వమని చెప్పారు. కానీ ఆ సమయంలో మా కుటుంబంలో కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి. అందుకే నేను నా చదువుని పక్కన పెట్టి మా అమ్మ ఆరోగ్యం కోసం చేపలు పట్టుకోవడానికి వచ్చాను. ఆ తర్వాత మా ఆర్థిక అవసరాల కోసం చేపలు పట్టడాన్ని నా వృత్తిగా ఎంచుకున్నానని అంటాడు. ఇక ఎప్పుడైతే రూపకి రామ్ కుటుంబం గురించి అతని పరిస్థితి గురించి తెలుసుకుంటుందో ఆమెకి అతని పట్ల సానుభూతి పెరగడం ప్రారంభిస్తుంది. ఆ తర్వాత వారిద్దరూ కూడా మరింత ఎక్కువగా సమయాన్ని గడుపుతూ ఇద్దరి మధ్య చనువు కూడా పెరుగుతుంది. ఇక వారిద్దరికీ కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం అని అర్థమవుతుంది. తర్వాత వారిద్దరూ ఫోన్ నెంబర్స్ కూడా తెలుసుకుంటారు. ఇక కొన్నిసార్లు రూప తన ఇంటి నుండి రామ్ కోసం సమోసాలు, కచోరీలు కూడా తీసుకువస్తూ ఉండేది. ఇక రామ్కి అవకాశం వచ్చినప్పుడల్లా రూప కోసం చేపలు వండి తీసుకుని వస్తూ ఉండేవాడు. అయితే కొన్ని రోజులకి వీరిద్దరి ప్రేమ గురించి రూప ఇంట్లో తెలుస్తుంది. అయితే రూప కుటుంబంలోని వారు గ్రామంలో కొద్దిగా పలుకుబడి కలిగి ఉండేవారు. ఊర్లో ఏ గొడవలు జరిగినా ఆ గొడవల్లో ముందుగా వారే ఉండేవారు. అందుకే ఎప్పుడైతే రామ్ గురించి తెలుస్తుందో వారందరూ కూడా ఒకరోజు ఒక కారులో ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్లి రామ్ని పట్టుకుని వంతెన కిందకి తీసుకుని వెళ్లి అతన్ని బాగా కొడతారు. ఆ తర్వాత నీకు బాగా ప్రేమ పిచ్చి పట్టినట్టుంది కదా, ఈ రోజు తర్వాత మళ్ళీ మా అమ్మాయితో మాట్లాడడానికి ప్రయత్నిస్తే ఈ నదిలో చేపలు కాదు నీ శరీరం దొరుకుతుంది అని వార్నింగ్ ఇస్తారు. వెంటనే రామ్కి వారు ఎవరి కోసం తన్ను కొడుతున్నారో అర్థమవుతుంది. ఇక 3 నుండి 4 రోజుల పాటు రామ్ ఆ నది మీదకి ఆ వంతెన మీదకి రాడు. అంతేకాకుండా రూపతో మాట్లాడడం మరియు ఆమెని కలవడం కూడా మానేస్తాడు. ఇక మరోపక్క రూప దగ్గర ఉన్న ఫోన్ కూడా ఆమె ఇంట్లో వారు తీసుకుంటారు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ రూపను కాలేజీకి పంపడానికి ఒప్పుకుంటారు. అయితే రూప బస్ ఎక్కడానికి వంతెన మీదకి వచ్చినప్పుడు అక్కడ రామ్ మాత్రం ఆమెకి కనపడ్డు. నిజానికి ప్రేమలో ప్రేమికులకి ఎంత దూరంగా ఉంటారో ఆ ప్రేమ అంతే పెరుగుతుందని అంటారు కదా. ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత ఈ ఇద్దరు ప్రేమికులు కూడా వారి ప్రేమను మర్చిపోలేక మళ్ళీ తిరిగి కలవాలని ప్రయత్నాలు మొదలు పెడతారు. వారం రోజుల తర్వాత మళ్ళీ రామ్ ధైర్యం చేసి రూపను చుట్టానికి వంతెన మీదకి వస్తాడు. ఇక అప్పుడు రామ్ పరిస్థితిని చూసి రూప పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి పెద్దగా ఏడుస్తుంది. వెంటనే ఏమైంది రామ్, నీకు ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయని ప్రశ్నిస్తుంది. వెంటనే రామ్ జరిగిన విషయం చెప్తాడు. తర్వాత వాళ్ళిద్దరూ కొన్ని రోజుల పాటు ఎవరికీ తెలియకుండా రహస్యంగా కలుస్తూ ఉండేవారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకుందామని అనుకుని ఒక మంచి అవకాశం చూసుకుని గుడిలో పెళ్లి కూడా చేసుకుంటారు. ఇక ఎప్పుడైతే రూపా కుటుంబం సభ్యులకి వారిద్దరి మధ్య పెళ్లి గురించి తెలుస్తుందో వెంటనే రూపా కుటుంబంలోని వారు రామ్ మీద ఒక ఫాల్స్ కంప్లైంట్ పెట్టేస్తారు. అంటే వాళ్ళ పలుకుబడిని ఉపయోగించి దొంగతనం చేశాడని అతన్ని అరెస్ట్ చేయించి కొన్ని నెలల పాటు జైలుకు కూడా పంపిస్తారు. అలా ఎప్పుడైతే రామ్ జైలుకు వెళ్తాడో ఆ సమయంలో రూప కుటుంబ సభ్యులు ఆమెను బలవంతం చేసి ఆమెకి మరో పెళ్లి చేయాలని చూస్తారు. అలా పంకజ్ సింగ్ అనే యువకుడితో రూపకి పెళ్లి కూడా ఫిక్స్ చేస్తారు. అయితే పంకజ్ సింగ్ ఉత్తరప్రదేశ్లోని బలరాంపూర్కి చెందినవాడు. అయితే పంకజ్ సింగ్ కుటుంబం బాగా ధనిక కుటుంబం. అతను రూపను మొదటి చూపులోనే చూసి ఇష్టపడి ఆ పెళ్లికి ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకి పంకజ్ రూపకు పెళ్లి కూడా ఫిక్స్ చేస్తారు. ఆ తర్వాత పెళ్లి ఫిక్స్ అయిన రోజే రామ్ కూడా బెయిల్ మీద బయటకు వస్తాడు. ఆ తర్వాత రూప ఇంట్లో వాళ్ళు బలవంతంగా పెళ్లి చేయబోతున్నారని తెలుసుకుంటాడు. వెంటనే పెళ్లి జరగబోతున్న అడ్రస్ తెలుసుకుని అక్కడికి చేరుకుంటాడు. ఇక ఆ సమయంలో పెళ్లి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక కొన్ని గంటల్లోనే పెళ్లి ముహూర్తం కూడా. ఇక ఎప్పుడైతే రామ్ పెళ్లి మండపంలో పెళ్లి కొడుకును చూస్తాడో వెంటనే అతన్ని గుర్తుపడతాడు. ఎందుకంటే పెళ్లి కొడుకు పంకజ్ రామ్ కి బాగా తెలుసు. వారు ఒకప్పుడు చదువుకున్న కాలేజీలో స్నేహితులు కూడా. పంకజ్ కూడా రామ్ని చూసినప్పుడు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, బాగున్నావా అని అడుగుతాడు. వెంటనే పంకజ్ రామ్తో నీ కుటుంబంలో ఏదో సమస్య ఉందని ఊరికి వెళ్ళావు కదా, మళ్ళీ రాలేదు ఏంటి? నేను నీ గురించి కనుక్కోవడానికి ఎంతగానో ప్రయత్నించాను, కానీ నీ గురించి విషయం ఏమీ తెలియలేదు. కానీ నా పెళ్లి రోజున నిన్ను ఇక్కడ చూడడం చాలా సంతోషంగా ఉంది అంటాడు. అయితే పంకజ్తో మాట్లాడుతున్నంతసేపు రామ్ చాలా బాధప ఉంటాడు. వెంటనే పంకజ్ రామ్ను చూసి ఏమైంది, అసలు విషయం ఏంటి అని అడుగుతాడు. ఇక వెంటనే రూపా గురించి తమ ప్రేమ గురించి మొత్తం చెప్తాడు. రూప కూడా తనను ఎంతగానో ఇష్టపడుతుందని, మేమిద్దరం ఒకరినొకరం విడిచి ఉండలేమని, నువ్వు చేసుకోబోయే అమ్మాయి దయచేసి పెళ్లి చేసుకోవద్దని రామ్ పంకజ్ని కోరతాడు. కానీ పంకజ్ మాత్రం అదేంట్రా శుభమా అని పెళ్లి చేసుకోబోతుంటే ఈ విధంగా మాట్లాడుతున్నావు, మీరిద్దరూ ప్రేమించుకుని ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆమె కుటుంబ సభ్యులకి మీ ప్రేమ ఇష్టం లేదు కదా, అంతేకాకుండా ఆమెను మొదటి చూపులోనే చూసి నేను ఎంతగానో ఇష్టపడ్డాను, ఆమంటే నాకు కూడా చాలా ఇష్టం, నిజంగా మీరిద్దరూ అంతగా ప్రేమించుకుంటే ఎందుకు పెళ్లి చేసుకోలేదు, రూపకు కూడా నువ్వంటే ఇష్టం ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ పెళ్లికి ఒప్పుకొని ఉండేది కాదు కదా అంటాడు. కానీ ఆ తర్వాత రామ్ మా ఇద్దరికి పెళ్లి అయిందని, అయితే ఆ తర్వాత రూప కుటుంబ సభ్యులు తన మీద దొంగ కేసులు పెట్టి జైలుకి ఏ విధంగా పంపించారో అన్ని విషయాలు కూడా చెప్తాడు. ఆ తర్వాత రామ్ తనకి రూప రాసిన ఉత్తరాన్ని చూపిస్తాడు. అందులో రూప ఏమని రాస్తుందంటే, రామ్ నా కుటుంబ సభ్యులు బలవంతంగా నాకు ఎవరితోనో పెళ్లి చేయాలని ఫిక్స్ చేశారు. అయితే నా కుటుంబ సభ్యులు వారి గౌరవం కోసం నాకు ఎవరినో ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటే నేను వారి గౌరవాన్ని తీయాలి అనుకోవడం లేదు. నేను ఖచ్చితంగా వారు కోరుకున్నట్లే పెళ్లి చేసుకుంటాను. కానీ నా పెళ్ళైన మరుసటి రోజు నేను ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుంటాను, నా ప్రాణాల్ని వదిలేస్తానని రాస్తుంది. ఇది నీ భార్యగా నేను ఇస్తున్న మాట కాబట్టి నన్ను ప్రాణాలతో చూడాలనుకుంటే నా పెళ్లి అవ్వడానికంటే ముందుగా జైలు నుండి బయటికి వచ్చి ఈ పెళ్లి ఆపేసే అని రూప రాస్తుంది. ఇక రూప రాసిన ఉత్తరాన్ని చూసిన వెంటనే కొద్దిసేపు ఆలోచించడం మొదలు పెడతాడు పంకజ్. నిజంగా ఈ ఉత్తరంలో రూప రాసినట్టుగా చేసుకోవాలి అనుకుంటే ఇక తను రూపను పెళ్లి చేసుకున్న ఏ ఉపయోగం అనుకుంటాడు. వెంటనే పంకజ్ తన తండ్రికి కూడా రామ్ గురించి, రూప గురించి మొత్తం చెప్తాడు. అయితే పంకజ్ తండ్రి ఒక ప్రముఖ లాయర్. అందుకే అతను రూప కుటుంబ సభ్యుల గురించి ఆలోచించి ఈ పెళ్లిని ఆపినా కూడా వాళ్ళు మీ ఇద్దరిని కలవనివ్వరు కాబట్టి నేను చెప్పినట్టు వినండి అని ఒక ప్లాన్ చెప్తాడు. ఆ ప్లాన్ ప్రకారమే పంకజ్ రూపను పెళ్లి చేసుకుంటాడు. ఇక రూప కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా రూపను పంకజ్ కుటుంబ సభ్యులకు అప్పగిస్తారు. ఇక ఆ తర్వాత రూప పంకజ్ ఇంటికి చేరుకున్న తర్వాత వారి మొదటి రాత్రి సమయంలో పంకజ్తో రూప ఈ విధంగా చెప్తుంది, మీరు నా మెడలో తాళి కట్టారు కాబట్టి ఈ రోజు రాత్రి నేను నన్ను ఏం చేసినా సరే మీకు అడ్డు చెప్పను, కానీ మరుసటి రోజు ఉదయం మాత్రం ఖచ్చితంగా నా శవాన్ని మాత్రం కూతురి కంటే కుటుంబ పరువు గౌరవం ఇచ్చే నా కుటుంబ సభ్యుల దగ్గరికి పంపించేయండి అని కోరుతుంది. ఇక వెంటనే పంకజ్ రూపను అసలేం జరిగిందో మొత్తం చెప్పమని అడుగుతాడు. దీంతో రూప కూడా దాచుకోకుండా రామ్తో ఉన్న తన ప్రేమ గురించి చెప్తుంది. ఇక రూప మాటలు విన్న తర్వాత కూడా రామ్ చెప్పిందంతా నిజమేనని పంకజ్ మరోసారి అర్థం చేసుకుంటాడు. ఎందుకంటే రామ్ని రూప నిజంగా ప్రేమిస్తుందని అతనికి అర్థమవుతుంది. వెంటనే పంకజ్ రూప కన్నీళ్లు తుడిచి గదిలో నుండి బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిన పంకజ్ తనతో పాటు రామ్ని గదిలో తీసుకుని వస్తాడు. ఇక రామ్ని గదిలో చూసిన వెంటనే రూప ఎంతగానో ఆనందపడుతుంది. వెంటనే ఇద్దరూ కూడా ఒకరికొకరు కౌగిలించుకుని ఎంతగానో ఏడుస్తారు. వారి ప్రేమను చూసి పంకజ్తో పాటు అతని కుటుంబంలోని వారికి కూడా కన్నీళ్ళు లాగవు. ఇక వారి ప్రేమను చూసి పంకజ్ కుటుంబ సభ్యులు కూడా వారికి ఖచ్చితంగా సహాయం చేయాలనుకుంటారు. ఆ తర్వాత పంకజ్ తండ్రి కూడా వారిద్దరికీ ధైర్యం ఇచ్చి, మీరు భయపడకండి, మీ కుటుంబ సభ్యులు మీ మీద ఏమైనా కేసు వేస్తే మీ తరఫు నేను వాదిస్తానని మాటిస్తాడు. ఆ తర్వాత పంకజ్తో విడాకులు ఇప్పించి రామ్తో రూపకి పెళ్లి కూడా చేస్తారు. ఇక ఆ సమయంలో రామ్ పంకజ్కి ఎంతో thanks చెప్తాడు. వెంటనే పంకజ్ ఖచ్చితంగా నాకు కూడా రూప లాంటి మంచి అమ్మాయిని చూసి నువ్వు పెళ్లి చేయాలని మాట తీసుకుంటాడు. ఆ తర్వాత రామ్ రూప వారి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి మరో నగరానికి వెళ్ళి అక్కడే కొత్తగా వారి జీవితాన్ని ప్రారంభిస్తారు. అయితే ఉత్తరప్రదేశ్లో 2021లో ఈ సంఘటన నిజంగా జరిగింది. అప్పట్లో ఈ సంఘటన గురించి న్యూస్ పేపర్, సోషల్ మీడియాలో కూడా వచ్చింది. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రేమ నిజమైందైతే చివరి క్షణంలో కూడా అది గెలుస్తుంది. మరి ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది? మీకు ఇలాంటి స్టోరీలు ఏమైనా తెలుసా? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.